సాధకుడికి మీరన్నారు ఆహార నియంత్రణ, శ్వాస నియంత్రణ అవసరమని. ఆ విషయం గురించి కొద్దిగా వివరిస్తారా?
ముందు మనం లౌకిక ప్రపంచానికి సంబంధించిన విద్య చదువుతున్నామా, అధ్యాత్మ విద్య చదువుతున్నామా తెలుసుకోవాలండి. మామూలు లౌకిక ప్రపంచ విద్యకి పెద్దగా ఆహార నియమం అంత ఎక్కువ అక్కర్లా, కానీ కుండలిని శక్తి పెంచుకోవాలి. ఒక్కొక్క చక్రంలో శ్వాసను నియమించాలి. అక్కడ మంత్ర జపం తనంత తాను సాగేలా చెయ్యాలి. లేదా ఒక్కొక్క చక్రంలో మన ఇష్టదేవతను నిలబెట్టాలి, చూడాలి, దర్శించుకోవాలి అనుకున్నటువంటి వాడికి ఆహార నియమం చాలా అవసరం. అవి ఎలా ఉండాలట అంటే ఆహారం తాజాగా ఉండాలి. భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన మాట పని మీరు నేను చెప్పను కదా, ఆయనే చెప్పాడు యోగులు ఎలా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో స్నిగ్ధమైన ఆహారం తీసుకోవాలి. అనగా వండిన తరువాత అన్నం ఇప్పుడు వేడిగా వండారు, వండిన వెంటనే ఒక పావు గంట తర్వాత ఆ గిన్నె బయటికి తీస్తే అందులో ఉన్న మెతుకుని ముట్టుకుంటే ఒక రకమైన మృదువుగా ఉంటుంది, తడి ఉంటుంది. అవునా అన్నం? ఈ అన్నం 4-5 గంటలు గడిచాక ఏమవుతుంది?
తడిపోతుంది.
తడిపోతుంది. అలా కాకుండా తడి ఉన్నటువంటి దాన్ని స్నిగ్ధము అంటారు. అరటిపళ్ళు కూడా అంతే, లోపల మృదుత్వం ఉండాలి, గట్టిగా పచ్చిగా ఉండకూడదు, అలాగని మిగల ముగ్గిపోకూడదు. కందమూలాలు ఆహారం తక్కువగా తీసుకోవాలి, స్నిగ్ధంగా ఉండాలి, రుచిగా ఉండాలి, సువాసనతో కూడినవై ఉండాలి. మనం బ్రతకడానికి తినాలి తప్ప వ్యామోహంతో తినకూడదు. అందుకని ఇటువంటి ఆహారాలని, పవిత్ర ఆహారాలని, అందులో ఉన్నటువంటి వాటన్నిటిని మనం స్వీకరించాలి. ఆహారం జీర్ణం అయ్యాకే ఈ యోగ sadhana చేయాలి. అన్నం తిన్న వెంటనే యోగ sadhana చేయకూడదు, ఆసనాలు వేయకూడదు. అందుకే ఆహారం తీసుకున్నాక గంటన్నర నుంచి 2 గంటలు ఆగిన తర్వాత అప్పుడు ఈ పూరకము, రేచకము, కుంభకము అనేటటువంటివి చెయ్యాలి.
కుంభకము.
తొందరపడి అన్నం తిన్న వెంటనే ఇలాంటి ప్రాణాయామం చేస్తే లోపల ఉన్న ఆహారం కొంప ముంచుతుంది. తీవ్రమైన ఘాటైనటువంటి ఆహారం తీసుకోకూడదు. కట్వామ్ల లవణాత్యుష్ణ తీక్ష్ణ రోక్షణ విదాహిన. కటు అంటే చేదు అని ఒక అర్థం, కటు కారహ అని కూడా సంస్కృతంలో ఉన్నది. ఎక్కువ కారం, చేదు ఉన్నవి తినకూడదు. ఆమ్ల పుల్లగా ఉన్నవి కూడా తినకూడదు. లవణ ఎక్కువ ఉప్పు ఉండకూడదు. అన్నీ స్వల్పంగా ఉండాలి. అత్యుష్ణ బాగా వేడిగా ఉన్నవి తాగేయకూడదు. గ్లాసులో టీ పోసేసుకోవడం, చటుక్కుని తాగేస్తారు కొంతమంది, మరి అది గొంతో లేదు, అది రాయో తెలియదు. కొంతమంది అతి శీతలం, డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి నీళ్లు తాగుతారు. అవన్నీ కూడా యోగాభ్యాసానికి నిషిద్ధాలన్నమాట. తీక్ష్ణమైన పదార్థములు అంటే బాగా మనిషిని క్రోధావేశాలు పొందేలా చేసేవి, మసాలా ఆహారాలు ఇలాంటివి తినకూడదు. దాహం పుట్టించేవి తినకూడదు. ఎండిపోయిన పదార్థాలు, బాగా అట్టు వేగిపోయినా ఆ ఎండిపోయింది కూడా ప్రమాదమే. ఇలాంటివి కాకుండా సాత్వికంగా ఉండే ఆహారం తీసుకోవాలి. ఈ కాలంలో మాంసాలు, వెల్లుల్లిపాయ కూడా మానేస్తే మంచిది యోగాభ్యాసానికి సంబంధించింది. అప్పుడు అతడు కుండలిని ప్రచోదనం తేలిగ్గా చేయగలుగుతాడు. మనిషికి సులువైన మార్గాలు చాలా చెప్పారు. కొంతమందికి కనుబొమల మధ్యలో దృష్టి కేంద్రీకరిస్తే ధ్యానం నిలుస్తుంది, కొందరికి నాసాగ్రం మీద దృష్టి నిలుస్తుంది. అందుకే కొందరిని నాసాగ్రం మీద పెట్టమన్నారు, కొంతమందిని దృష్టిని అలా పెట్టమన్నారు, కొంతమందిని భూమధ్యంలో నిలపమన్నారు. అలా కాకుండా కొంతమందికి మాత్రం అదృష్టవంతులకి సహస్రార కమలం దగ్గరికి వెళ్ళిపోతుంది అమ్మవారి దివ్యశక్తి. ఇవన్నీ కేవలం మాటలతో చెప్పేవి కాదు, గురువుల దగ్గరుండి sadhana ద్వారా చేయించాలి. అష్టాంగ యోగ మార్గాన్ని అవలంబించాలి. యమ, నియమ, ఆసన, ధ్యాన, ఈ అష్టాంగ మార్గాన్ని అవలంబించారంటే అటువంటి వాళ్ళు తప్పక భగవంతుడిని పొందగలుగుతారు.
ఆసన ధ్యాన ధ్యానాలు.
అప్పుడు వాళ్ళకు రూపం కూడా కనపడుతుంటాయి. మొదట్లో రూపం కనపడేది నాకు, క్రమక్రమంగా అద్భుతమైన కాంతి చైతన్యం హృదయంలో కనపడుతూ ఉంటుంది. దీన్ని గొప్ప sadhana చేయాలి. ముఖ్యంగా ధన వ్యామోహం తగ్గిపోవాలి వాడికి. డబ్బు అవసరం, కానీ డబ్బే లోకంగా బతకూడదట. యోగులు డబ్బు వద్దంటంలా, అదే లోకముగా బతకూడదు, దాని మీద వ్యామోహం కలగకూడదు. యోగులు పిలిస్తే బంగారం వస్తుంది, నడిచి వస్తుంది, రత్నాలు వస్తాయి. నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. ఇసుకలోంచి బంగారం సృష్టించిన యోగుల్ని నేను హిమాలయాల్లో చూశాను. అంత బంగారం పక్కన పెట్టుకుని వాడు మాత్రం ఇసుకలోనే కూర్చుంటాడు.
ఇసుకలో నుంచి బంగారం.
తీసుకొచ్చినటువంటి ఒక యోగిని నా చిన్నప్పుడు చూశాను అనమాట. హిమాలయ పర్వతాల్లో నేను చదువుకుంటున్న రోజుల్లోనే చిన్నప్పుడు వెళ్ళిపోయాను. ఒకప్పుడు మీతో చెప్పాను కదా, ఆ వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన ఉండేవాడు. ఆయనతో అన్నాను, ఏమండి మేమంతా ఇంతంత బట్టలు వేసుకుంటే కూడా చలి ఆగట్లేదు, మీ దగ్గర ఏమీ లేవు, డబ్బు లేదు, ఎలా బతుకుతున్నారండి అని అడిగాను కొంటెగా. అప్పుడు ఆయన నవ్వి, నా డబ్బు నా దగ్గరే ఉంది అని అక్కడున్న గంగానదీ తీరంలో చాలా గొప్ప ఇసుక ఉంటుంది, అక్కడ బంగారంలా మెరిసిపోతున్న ఆ ఇసుక ఇలా పక్కకి తీసి గుప్పిడి తీసి ఆ తర్వాత నా మొహం మీద కొట్టాడు. అంతా బంగారపు కాసులు అయిపోయింది. ఆయన చెప్పాడు, ఇలాంటి బంగారం నేను సృష్టించుకోగలను. కాబట్టి బంగారం భౌతికంగా మనం తెచ్చుకోక్కర్లా, మనం sadhana చేస్తే భగవంతుడు ఎప్పుడు ఏ వస్తువు కావాలో వస్తువు ఇస్తాడు. ఆ వస్తువు వచ్చాక దాని మీద వ్యామోహం పోవడమే యోగత్వం అంటే.